Hello friends, welcome to my channel. ఇవాళ వీడియోలో మనకి త్వరలో దీపావళి రాబోతుంది కదండి. ఈ దీపావళికి రంగురంగుల దీపాలను ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకుని మనము దీపావళిని మరింత కాంతివంతంగా జరుపుకోవచ్చండి. ఇవి చాలా సింపుల్ ఖర్చుతోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు. చాలా వరకు మనకి ఇంట్లో దొరికే పదార్థాలతోటే వీటిని తయారు చేసేసుకోవచ్చు అనమాట. బయట ఎక్కువగా కొనాల్సిన అవసరం కూడా ఉండదండి. ఈ సింపుల్గా ఉండేటటువంటి దీపాలను తయారీ ఏంటో చూద్దామండి. ముందుగా ఇలా ప్రమిదలు తీసుకోవాలండి. మనకి నచ్చినటువంటి ప్రమిదలు ఏవైనా సరే తీసుకోవచ్చు. ఇక్కడ చిన్న సైజు 3, పెద్ద సైజు 3 ప్రమిదలు తీసుకున్నానండి. తర్వాత దాంట్లో ఇలా ఒత్తులు వేసుకోవాలి. ఒత్తులు వేసి రెడీగా అన్నిటిలోనూ పెట్టుకోవాలన్నమాట. ఇక్కడ నేను 6 ప్రమిదలు మాత్రమే తీసుకున్నాను. మీకు ఎన్ని కావాలంటే అన్ని ప్రమిదలు ఇలా తీసుకోవచ్చండి. ఇలా తీసుకున్నాం కదా. ఇప్పుడు ఒక గిన్నె తీసుకుని అందులో మనకి ఎంత అయితే ఆయిల్ అవసరం అవుతుందో అంతవరకు ఇలా ఆయిల్ పోసుకోవాలండి. ఇక్కడ నేను ఆయిల్ పోసుకున్నాను. ఇది దీపారాధనకు వాడే ఆయిల్ అండి. ఇందులో జవ్వాది పౌడర్ కలపడం వల్ల అది అలా కనిపిస్తుందండి. ఇందులో జవ్వాది పౌడర్ కలుపుకున్నాను. తర్వాత ఇందులో పచ్చకర్పూరం కూడా కొద్దిగా చిన్న ముక్క నలిపి ఇలా వేసుకుంటున్నానండి. ఇలా మనము ఈ ఆయిల్లో వేసుకోవడం వల్ల మనం దీపం వెలిగించినప్పుడు మంచి సువాసన అనేది వస్తుందండి. తర్వాత మన దగ్గర నిలువుగా ఉండే క్యాండిల్స్ అన్న తీసుకోవచ్చు, లేదంటే ఇలా దీపపు క్యాండిల్స్ ఉంటాయి చూడండి, అవైనా సరే తీసుకోవచ్చండి. ఒక 4-5 తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని మనం రెడీగా పెట్టుకున్నాం కదా, బౌల్లో నూనె పోసి పెట్టుకున్నాం కదా, అందులో ఇలా వేసుకోవాలండి. ఇలా వేసుకున్నాం కదా, ఇప్పుడు మనము ఈ బౌల్ని స్టవ్ వెలిగించి స్టవ్ మీద సన్నని సెగ మీద పెట్టుకోవాలండి. ఇక్కడ స్టవ్ మీద గిన్నెని వేడి చేసే క్లిప్పింగ్ ఒకటి మిస్ అయిందండి. ఇలా సన్నని సెగ మీద కరిగించినట్లయితే మైనము ఇంకా ఆయిల్ కరిగి రెండు కూడా ఒక మిశ్రమంలాగా ఇలా తయారవుతాయండి. తర్వాత ఇప్పుడు మనము ఇది చల్లారక ముందే మనం ఇలా రెడీగా పెట్టుకున్నాం కదండి ప్రమిదలు, వాటిలోకి కొద్ది కొద్దిగా ఇలా పోసుకోవాలన్నమాట. ఇలా పోసుకున్నాం అనుకోండి, తర్వాత మనకి కొంచెం సేపటికి ప్రమిదల్లో ఉండేటటువంటి మైనం అనేది మనకి గట్టి పడిపోతుంది అన్నమాట. ఇలా ఒక 10 నిమిషాల పాటు అన్నిటిలోనూ పోసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, ఇక్కడ అన్నిటిలోనూ ఇలా మొత్తం అన్నీ కూడా ఫిల్ చేసి పెట్టుకున్నామండి. 10 నిమిషాల తర్వాత చూసినట్లయితే మనకి ప్రమిదల్లో ఉండేటటువంటి మైనం ఇంకా నూనె అంతా కూడా ఇలా గట్టిగా అయిపోతుంది అన్నమాట. చూడండి, ఇలా గట్టిగా అయిపోతుంది. ఒత్తి ముందే మనం వేసి పెట్టుకున్నాం కదండి అన్నిటిలోనూ. ఇప్పుడు ఇది మనము దీపాలు వెలిగించుకోవడానికి చాలా యూస్ఫుల్గా కూడా ఉంటుంది. చూడండి, మనము కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమి రోజున ఎక్కువగా దీపాలు వెలిగించుకుంటూ ఉంటాము. రోజు కూడా దీపారాధన చేసుకుంటూ ఉంటాం కదా. అలాంటప్పుడు ఇలా తయారు చేసి పెట్టుకున్నాం అనుకోండి, మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు యూజ్ చేసుకోవచ్చు. తర్వాత మనము గుడికి పట్టుకు వెళ్ళి కూడా మనం దీపం పెట్టుకోవచ్చండి. అంతేకాకుండా మనం ఇంట్లో పొద్దుటే సాయంత్రం కూడా దీపం పెట్టుకుంటూ ఉంటాం కదా, ఈ దీపావళి అయిన తర్వాత కార్తీక మాసంలో. అలాంటప్పుడు మనం ఇలా తయారు చేసుకుని పెట్టుకున్నాం అనుకోండి, రోజు కూడా మనము నూనె పోసి ఒత్తి వేసి మనము వెలిగిస్తూ ఉంటాం కదా. అలా కాకుండా ఇలా రోజు కూడా చేయాల్సిన పని లేకుండా ఇలా ఈజీగా సింపుల్గా మనము ఇలా రెడీ చేసుకుని పెట్టుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు వాడుకోవచ్చు అన్నమాట.
ఈ టిప్పు ప్రతి ఒక్క ఆడవారికి చాలా బాగా యూజ్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే, ఇలా మనకి గాజులు ఉంటాయి కదండి, గాజుల్లో ఒక 3 గాజులు ఇలా తీసుకున్నాను. ఇక్కడ మట్టి గాజులు తీసుకున్నానండి, మీరు మెటల్ గాజులు కూడా తీసుకోవచ్చు. తర్వాత 2 గాజులు కలిపి ఇలాగా ఒక టేప్ అంటించుకోవాలండి. ఇలా టేప్ అంటించుకున్న తర్వాత ఇంకొక బ్యాంగిల్ని ఇలా ఈ 2 గాజులకి మధ్య భాగాన ఇలా పెట్టేసి వీడియోలో చూపిస్తున్నట్లుగా మనము కదలకుండా రెండు వైపులా కూడా టేప్ వేసేసుకోవాలన్నమాట. చూడండి, ఇక్కడ ఒక వైపు వేసుకున్న తర్వాత రెండో వైపు కూడా ఇలాగే వేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా టేప్ వేసుకుంటే మనకి త్రిభుజాకారంలో మనకి దీపం వెలిగించుకునే స్టాండ్ రెడీ అవుతుందన్నమాట. చూడండి, ఇలా రెడీ చేసి పెట్టుకోవాలండి. ఇలా మనకి ఎన్ని కావాలంటే అన్ని రెడీ చేసి పెట్టుకోవచ్చండి. ఇలా కలర్ఫుల్ బ్యాంగిల్స్తో కూడా మనం తయారు చేసుకోవచ్చు. ఇక్కడ నేను జామ్ బాటిల్ మూతలు అలాంటివి మన దగ్గర ఉంటూ ఉంటాయి కదండి. ఒక మూతను తీసుకొని ఇలా ఫెవిక్విక్ తోటి ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా పైభాగాన ఇలా అంటించుకున్నానండి. ఇలా అంటించుకుంటే మనకి ఇప్పుడు దీపము పెట్టుకోవడానికి వీలుగా ఉండేటటువంటి స్టాండ్ రెడీ చేసుకున్నామన్నమాట. దీని మీద మనము క్యాండిల్ పెట్టుకోవచ్చు, లేదంటే మనకి ప్రమిద కూడా పెట్టుకోవచ్చు అండి. మనకు నచ్చినట్లుగా ఉపయోగించుకోవచ్చు. ఇలా మనకి గుమ్మానికి అటువైపులా ఇటువైపులా రెండు తయారు చేసుకుని పెట్టుకున్నాం అనుకోండి, చూడటానికి కూడా చాలా అందంగా ఉంటుందండి. ఇలా సింపుల్గా ఈజీగా మనము బ్యాంగిల్స్ తోటే క్యాండిల్ స్టాండ్ని లేదంటే దీపపు స్టాండ్ని తయారు చేసుకోవచ్చండి. ఈ దీపావళికి మనము ఇంటి ముందు అలంకరించుకోవచ్చు. ట్రై చేసి చూడండి. ఇంకా తర్వాత టిప్ అండి, మన అందరిళ్ళలోనూ క్యాండిల్స్ ఉంటూనే ఉంటాయి కదండి. క్యాండిల్స్ని ఒక 2 తీసుకోవాలండి. తర్వాత ఇవన్నీ కూడా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఒక బౌల్లో వేసుకోవాలి. తర్వాత ఇక్కడ ఏ కలర్ అయినా ఉపయోగించుకోవచ్చు. వైట్ కలరు, రెడ్ కలర్ వాడుతున్నానండి నేను. మీకు నచ్చిన కలర్స్ ఏవైనా సరే మీరు వాడుకోవచ్చు అన్నమాట. ఇలా క్యాండిల్స్ తోటి మనము రంగురంగుల దీపాలను ఇంట్లోనే తయారు చేసుకుని ఈ దీపావళికి ఉపయోగించుకోవచ్చండి. ఇలా మొత్తం మనం కట్ చేసుకున్నాం కదా. తర్వాత అదే బౌల్లో ఇప్పుడు ఒక కప్పు వరకు ఇలా మనకి దీపం వెలిగించుకునే ఆయిల్ ఉంటుంది కదండి, ఆయిల్ వేసుకోవాలండి. ఇందులో జవ్వాది పౌడర్ ఇంకా పచ్చకర్పూరం కూడా వేసుకోవచ్చండి. కర్పూరము ఇంకా మనకి జవ్వాది పౌడర్ వేసుకుంటే దీపం వెలుగుతున్నంతసేపు కూడా మనకి మంచి సువాసన వస్తుందండి. తర్వాత ఇప్పుడు ఈ బౌల్ మనం స్టవ్ వెలిగించి స్టవ్ మీద సన్నని సెగ మీద అంతా కలిసేలాగా ఒకసారి ఇలా కలుపుకుంటూ ఉండాలండి. చూడండి, ఇలా కలుపుకున్నట్లయితే మనకి ఆయిల్ ఇంకా మైనము ఈ రెండు కూడా కలిసి మనకు ఒక మిశ్రమంలాగా తయారవుతుంది. ఇప్పుడు ఇది మనము మనకి ఎన్ని అవసరం అవుతాయో అన్నీ ఇలా ప్రమిదలు తీసుకోవాలండి. ఇక్కడ నేను 6 ప్రమిదలు తీసుకున్నాను. మీకు నచ్చిన ప్రమిదలన్నీ కూడా మీరు తీసుకోవచ్చు అన్నమాట. తర్వాత ఇలా వాటిల్లో మనకి వత్తులు ఉంటాయి కదండి, ఈ వత్తులన్నీ కూడా ఇలా వేసుకోవాలి. చూడండి, ఇక్కడ మొత్తం అన్నీ కూడా ఇలా వత్తులన్నీ సర్ది పెట్టుకోవాలండి. కొంచెం వత్తి అనేది పైకి వచ్చేలాగా చూసుకోవాలి మనం. ఇప్పుడు మనము కరిగించి పెట్టుకున్నటువంటి ఆయిల్ ఇంకా మైనం మిశ్రమం ఉంది కదండి, అదంతా కూడా ఇలాగా ఈ ప్రమిదల్లో పోసుకోవాలండి. ఇలా పోసుకునేటప్పుడు మనము ఒత్తి అనేది కిందకి అంటే ప్రమిదలోకి పడిపోకుండా చూసుకోవాలి. ఇలా అన్ని ప్రమిదల్లోకి మనము ఇలా పోసుకోవాలన్నమాట. చూడండి, ఇలా అన్నీ పోసిన తర్వాత ఒక 10 నిమిషాల పాటు ఈ ప్రమిదలన్నిటిని కూడా పక్కన పెట్టుకోవాలండి. ఇలా పక్కన పెట్టుకున్నట్లయితే ఒక 10 నిమిషాలకి అందులో ఉండేటటువంటి మైనం ఇంకా ఆయిల్ మిశ్రమం అనేది మనకి పూర్తిగా గట్టిపడుతుందన్నమాట. చూడండి, ఇక్కడ ఒక 10 నిమిషాల తర్వాత ఇలా గట్టిపడిందండి మనకి మైనం అనేది. ఇలా మొత్తం అన్నిటి కూడా మనం రెడీగా పెట్టుకున్నాం కదా. ఇప్పుడు మన దగ్గర ఇలాంటి చమ్కీల పౌడర్ ఉంటూనే ఉంటుంది కదండి. మనం ఎక్కువగా ముగ్గులు వేసినప్పుడు ముగ్గులు మరింత అందంగా ఉండటానికి ఈ చమ్కీ పౌడర్ వాడుతూ ఉంటాం కదా. అంతేకాకుండా పిల్లలు ప్రాజెక్ట్ వర్క్ చేసుకున్నప్పుడు కూడా ఇలాంటి పౌడర్స్ అనేవి ఎక్కువ వాడుతుంటారు కదండి. అలాంటి పౌడర్ని తీసుకోవాలి. వీటి కాస్ట్ కూడా ఎక్కువగా ఏమి ఉండదండి. ఒక 10 రూపాయలకే ప్యాకెట్ అనేది దొరుకుతుంది మనకి. తర్వాత మనం ఇలా 5-6 కలర్స్ ఈ డస్ట్ పౌడర్ని పెట్టుకోవాలండి. చమ్కీల డస్ట్ పౌడర్ అంటే మనకి మార్కెట్లో ఇస్తారు. తర్వాత ఇప్పుడు ఇది మనం ఈ ప్రమిదల్లో ఒక్కొక్క కలరు ఒక్కొక్క ప్రమిదలు ఇలా వేసుకోవాలండి. ఇలా వేసుకున్నట్లయితే మనకి ప్రమిదలు అనేవి మంచి కలర్ఫుల్గా ఉంటాయండి. చూడండి ఇక్కడ ఎంత కలర్ఫుల్గా ఎంత బాగున్నాయి చూస్తున్నారు కదా. ఇలా మనం తయారు చేసి పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు మనము ఇవి దీపావళి రోజున మనము ఇలా దీపాలు వెలిగించుకున్నాం అనుకోండి, మనకి చూడటానికి కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. అంతేకాకుండా ఎక్కువగా ఖర్చు పెట్టకుండా ఇంట్లోనే సింపుల్గా ఇలా మనము తయారు చేసుకోవచ్చండి. బయట మార్కెట్లో మనము రంగురంగుల దీపాలు కొనాలంటే మనకి చాలా కాస్ట్ పడుతుంది కదా. అలా కాకుండా మనము చాలా తక్కువ ఖర్చుతో ఇంట్లోనే ఈజీగా ఇలా తయారు చేసుకోవచ్చండి. దీపావళికి మనం అందంగా ఇంటిని డెకరేట్ చేసుకోవచ్చు అన్నమాట. ఇలా దీపావళికి మనము రంగురంగుల ప్రమిదలను ఇంట్లోనే తయారు చేసుకోవచ్చండి. ఇలా ఎన్ని కావాలంటే అన్ని ఈజీగా తయారు చేసుకోవచ్చు. చాలా తక్కువ ఖర్చుతోనే మనం రెడీ చేసుకోవచ్చు అన్నమాట. ఇంటి ముందు మనము ముగ్గు వేసి ఆ ముగ్గులో ఇలా ఈ ప్రమిదలు కనుక పెట్టామనుకోండి, మనకి చూడటానికి కూడా చాలా అందంగా ఉంటుందండి. ఇలా మనము కావాల్సినన్ని రెడీ చేసుకోవచ్చు. చూడండి ఇక్కడ నేను లైట్ ఆఫ్ చేసి చూపిస్తున్నానండి. చూడటానికి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి కదా. ఇలా సింపుల్గా మనం తయారు చేసుకుని దీపావళికి డెకరేట్ చేసుకోవచ్చు అనమాట. టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే ఇలాంటి టీ కప్స్ అనేవి మన దగ్గర ఉంటూనే ఉంటాయి కదా. ఈ టీ కప్స్ ఒక 4 తీసుకున్నానండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా టీ కప్స్ని లోపలికి ఇలా కట్ చేసుకోవాలన్నమాట. కప్ అనేది పూర్తిగా కట్ అయిపోకుండా కట్ చేసుకోవాలి. చూడండి ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఒక 7-8 కటింగ్స్ చేసుకోవాలండి. ఇలా నిలువుగా కట్ చేసుకున్నట్లయితే మనకి ఇలా కటింగ్స్ వస్తాయన్నమాట. ఇలా కట్ చేసి మొత్తం అన్నీ కూడా పక్కన పెట్టుకోవాలండి. ఇక్కడ ఎన్ని కప్స్ కావాలంటే అన్ని కప్స్ ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు కట్ చేసుకున్నటువంటి పేపర్ ఉంది కదండి, దీన్ని ఇలాగా వీడియోలో చూపిస్తున్నట్లుగా మనము కొంచెము కప్పు వెనక భాగానికి ఇలా కొంచెము వంచుకోవాలండి. ఇలా వంచుకున్న తర్వాత ఇప్పుడు మనకి ఒక ఫ్లవర్ మాదిరిగా ఉండేలాగా ఇలా అంచుల్ని ఇలా నీట్గా రౌండ్ షేప్ వచ్చేలాగా ఇలా కట్ చేసుకోవాలండి. ఇలా మొత్తం అన్నీ కూడా కప్పులు ఇలా కట్ చేసి పెట్టుకోవాలండి. ఇలా కట్ చేసినట్లయితే మనకి ఇప్పుడు ఒక ఫ్లవర్ లాగా ఇది రెడీ అవుతుందన్నమాట. చూడండి ఇలా కట్ చేసుకోవాలి. ఇలా మనకి ఎన్ని కావాలని కట్ చేసుకోవాలండి. తర్వాత ఇప్పుడు మనము వీటికి మనకు నచ్చినటువంటి ఫ్యాబ్రిక్ పెయింట్స్ కానీ లేదంటే పిల్లలు ప్రాజెక్ట్ వర్కులకు వాడే పోస్టర్ కలర్స్ ఉంటాయి కదా, అవైనా సరే వీటికి వేసుకోవచ్చండి. ఇక్కడ నేను ఫ్యాబ్రిక్ పెయింట్స్ తీసుకున్నాను. ఇక్కడ 4 కప్పులకి 4 రకాలైనటువంటి పెయింట్స్ అనేవి వేసుకుంటున్నానండి. ఈ పెయింట్ కూడా చాలా ఈజీగా వేసుకోవచ్చండి. ఊరికినే పెయింట్ అనేది పేపర్ కాబట్టి చాలా ఈజీగా స్ప్రెడ్ అయిపోతుంది పేపర్ మీద. చూడండి ఇక్కడ అన్నిటికీ కూడా ఇలాగే వేసుకోవాలన్నమాట.
ఇలాగా 4 కలర్స్ 4 కప్పులకి వేసుకున్నానండి. ఒక 10 నిమిషాల పాటు పక్కన పెడితే ఇవి ఈజీగా ఆరిపోతాయి అన్నమాట. తర్వాత ఇప్పుడు ఇందులో మనకి నచ్చినట్లుగా మనం రౌండ్గా ఉండే క్యాండిల్స్ పెట్టుకోవచ్చు, లేదంటే మనము దీప ప్రమిదలు కూడా పెట్టుకోవచ్చండి. ఇక్కడ నేను రౌండ్గా ఉండేటటువంటి క్యాండిల్స్ పెట్టుకుంటున్నానండి. మీకు నచ్చినట్లుగా మీరు డెకరేట్ చేసుకోవచ్చు. ఇలా మనం పెట్టుకున్నామనుకోండి, మనకి చూడటానికి కూడా ఇవి చాలా అందంగా ఉంటాయండి. దీపావళికి ఇలా మనం పేపర్ కప్స్తో కూడా ఈజీగా క్యాండిల్ హోల్డర్స్ను రెడీ చేసుకోవచ్చు అన్నమాట. ఇలా ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క క్యాండిల్ పెట్టి వెలిగిస్తున్నానండి. చూడటానికి కూడా చాలా అందంగా ఉన్నాయి కదండి. ఇలా రకరకాల రంగులతో మనము ఈజీగా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చండి. ఇలా వెలిగించి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనకి ఎక్కడైతే దీపాలు పెట్టాలనుకుంటున్నామో ఆ ప్లేస్లో ఒక్కొక్కటి పెట్టుకుంటే చూడటానికి కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. లేదంటే ఇలాగే మనం ఒక ప్లేట్లో ఇవన్నీ కూడా వెలిగించి పెట్టుకొని మనకు నచ్చిన ప్లేస్లో మనం పెట్టుకోవచ్చండి. ఇలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. చూడండి, చూడటానికి కూడా ఎంత బ్యూటిఫుల్గా అందంగా ఉన్నాయో మీరే చూస్తున్నారు కదా. ఇలా మనము సింపుల్గా ఈజీగా ఇంట్లోనే దీపాలను తయారు చేసుకోవచ్చు. ట్రై చేసి చూడండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే, ఇలా మన దగ్గర గ్లాస్ బౌల్స్ అనేవి ఉంటూనే ఉంటాయి కదండి. ఇలా ఒక 2 గ్లాస్ బౌల్స్ని తీసుకోవాలండి. తర్వాత ఇలా బంతిపూలు కానీ లేదంటే గులాబీలు, చేమంతులు ఇలాంటి ఫ్లవర్స్ ఏవైనా సరే తీసుకోవచ్చండి. ఇలా కలర్ఫుల్గా ఉండేటటువంటి ఫ్లవర్స్ ఏవైనా సరే తీసుకోవచ్చు. ఈ ఫ్లవర్స్ని మనము ఇలాగా గ్లాసుల్లో ఇలా అరేంజ్ చేసుకోవాలండి. ఇలాగా రోజ్ పెటల్స్ కానీ లేదంటే చామంతి పూల పెటల్స్ కానీ పెటల్స్ రూపంలో కూడా వేసుకోవచ్చండి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిల్లో అంటే ఈ గ్లాసుల్లో నిండుగా నీళ్లు పోసుకోవాలండి. ఇప్పుడు మన దగ్గర ఏవైనా చమ్కీలు ఉన్నా కానీ లేదంటే చమ్కీలు కానీ లేదంటే మన దగ్గర ఏదైనా డస్టింగ్ పౌడర్ ఉంటుంది కదండి, ఇలా గోల్డ్ డస్ట్ కానీ లేదంటే సిల్వర్ డస్ట్ అలాంటి పౌడర్స్ ఏవైనా సరే గ్లాస్లో వాటర్ పైన ఇలా వేసుకోవాలి. తర్వాత ఇలాంటి తిక్కుగా ఉండేటటువంటి ట్రాన్స్పరెంట్ షీట్స్ మన దగ్గర ఉంటూనే ఉంటాయి కదండి, అలాంటి దాన్ని ఒకదాన్ని తీసుకోవాలండి. తర్వాత దాన్ని ఇలా కొంచెం రౌండ్ షేప్ వచ్చేలాగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు దీనికి మధ్యలో ఇలాగా ఒక హోల్ పెట్టుకోవాలి. తర్వాత ఇప్పుడు ఇలా రెండోది కూడా రెడీ చేసుకోవాలన్నమాట. తర్వాత ఇప్పుడు గ్లాసులో మనము దీపారాధనకు వాడే ఆయిల్ ఉంటుంది కదండి, ఆయిల్ని ఇలా 2 గ్లాసుల్లోనూ వేసుకోవాలి. ఇలా 2 గ్లాసుల్లో ఆయిల్ వేసుకున్న తర్వాత మనం తయారు చేసి పెట్టుకున్నాం కదండి షీట్ అనేది, దానికి ఇలాగా ఒత్తిని మనం అరేంజ్ చేసుకోవాలండి. చూడండి, ఇలాగా ఒత్తి పెట్టుకోవాలన్నమాట. తర్వాత ఈ ఒత్తికి కూడా కొంచెం మనం ఆయిల్ అప్లై చేసుకోవాలండి. ఇలా మనము ఆ షీట్తో సహా మనం ఇలా గ్లాస్ పై భాగాన ఇలా అరేంజ్ చేసుకోవాలండి. తర్వాత ఇలా 2 గ్లాసుల మీద ఆ షీట్ని ఇలా పెట్టుకున్న తర్వాత మనం ఇప్పుడు ఇది దీపం వెలిగించుకోవాలండి. ఇలా దీపం వెలిగించినట్లయితే మనకి చూడటానికి చాలా అందంగా ఉంటుందండి. చూడండి, ఇక్కడ నేను రెండింటికి కూడా దీపం వెలిగించి చూపిస్తున్నాను. చూడండి ఎంత బాగున్నాయో. ఇలా మనకి నచ్చిన ప్లేస్లో మనము ఈ దీపావళికి అరేంజ్ చేసుకోవచ్చండి. ముఖ్యంగా హాల్లో సెంటర్ టేబుల్ మీద కనుక ఈ గ్లాసులు పెట్టుకుంటే మనకి కలర్ఫుల్గా చూడటానికి కూడా చాలా బాగుంటుందండి. చూడండి, ఇక్కడ మనము గ్లాసుల్లో వెలిగించుకున్న తర్వాత చూడటానికి ఎంత బాగున్నాయి చూడండి, ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. ఇలా ఈజీగా సింపుల్గా మనం తయారు చేసుకోవచ్చండి. ఇందులో ఆయిల్ వేసుకున్నాం కదా, ఆయిల్ అనేది చాలా ఎక్కువసేపు వస్తుందండి మనకి. అంతేకాకుండా మన దీపం వెలగటానికి కూడా చాలా ఎక్కువసేపు వెలుగుతుందండి. ఈ టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది, ట్రై చేయండి. ఇలా మనం సింపుల్గా ఈజీగా ఇంట్లోనే ఎక్కువగా శ్రమ పడకుండా మనము రంగురంగుల దీపాలను తయారు చేసుకోవచ్చండి. ఈ టిప్స్ అనేవి మీకు చాలా బాగా యూజ్ అవుతాయి. ఈ దీపావళికి ట్రై చేయండి. Thank you for watching this video. Thank you.